అయ్యో దేవుడా, ఈ ఇంటికి ఏం పీడ పట్టిందో, ఇంకా ఎలాంటి ఘోరాలు జరుగుతాయో ఏమో. ఎలాగైనా వాళ్ళిద్దరూ విడిపోకుండా కాపాడు. ఆ బిడ్డలు దిక్కులేని వాళ్ళు అవకుండా చూడు తండ్రి.
అమ్మా నాన్న నిజంగా విడిపోతారా నానమ్మా?
మమ్మల్ని ఇద్దరిని చిరొక్కరు తీసుకెళ్ళిపోతారా నానమ్మ?
లేదమ్మా, లేదు, అలా ఎప్పటికీ జరగదమ్మా.
పెద్దదానివి నువ్వైనా చెప్పొచ్చు కదా.
మనుషులు చేసేదానికైతే మనం చెప్పగలంరా, కానీ దేవుళ్ళు చేసేదానికి ఎవరు మాత్రం ఏం చేయగలరు?
దేవుళ్ళేంటి?
ఇదంతా నేను చేసిన తప్పురా. వాళ్ళిద్దరి బతుకు బాధ్యతని ఆ దేవుళ్లకు అప్పగించాను. కానీ దేవుళ్లకు నేను మొక్కిన మొక్కులు మాత్రం తీర్చలేకపోయాను.
మొక్కులేంటి?
మీ నాన్న చార్మినార్ దగ్గర ఎండలో కష్టపడుతూ చిన్న చిన్న పాత క్యాసెట్లు అమ్ముకునేవాడు. వాడి కష్టం చూసి నా కొడుకు ఏదైనా మంచి భవిష్యత్తు వస్తే వాణ్ణి కాణిపాకం వినాయకుడి దగ్గరికి పంపిస్తానని మొక్కుకుని ముడుపు కట్టాను.
గణపతిగం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన.
వాడికి ఎంతకాలానికి పెళ్ళవలేదు. ఏ పిల్ల వాడికి నచ్చడం లేదు. అసలు పెళ్ళే వద్దన్నాడు. వాడా మూడు ముళ్ళు వేస్తే దంపతులిద్దరినీ పెళ్లిపీటల మీద నుంచే భద్రాద్రి సీతారాముల దర్శనానికి పంపిస్తానని మొక్కుకుని ముడుపు కట్టాను.
శ్రీరామాయ నమః. ఓం సీతాపత్నే నమః. ఓం భద్రాచల నివాసినే నమః. ఓం అభయప్రదాయ నమః.
ఎంతకాలానికి వాళ్లకు పిల్లలు పుట్టకపోయేసరికి విజయవాడ కనకదుర్గమ్మకి మొక్కుకుని ముడుపు కట్టాను.
తారానాయక శేఖరాం స్థితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యామతిపూర్ణరత్న
అప్పుడు భవానీవి నువ్వు పుట్టావు. ఒక పిల్ల పుట్టిన వెంటనే ఆపరేషన్ చేయించేసుకుంటానన్నాడు. అయ్యో, మా ఆయన మళ్ళీ పుట్టాలి స్వామి, ఎలాగైనా వాడి మనసు మారి మగపిల్లాడు పుడితే వాణ్ణి తిరుపతికి తీసుకొచ్చి పుట్టెంట్రికలిప్పిస్తానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకుని ముడుపు కట్టాను.
నాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద.
అప్పుడు నువ్వు పుట్టావురా పెనిమిటి. ఒకసారి మీ అమ్మకు అమ్మోరు పోసింది, చాలా కష్టమైంది. నేను భయపడి నా కోడలు సులువుగా ఉంటే పశువు బట్టలు నిండుకావెళ్ళు పెట్టి దంపతులిద్దరిని శ్రీశైలం పంపిస్తానని భ్రమరాంబకు మొక్కుకుని ముడుపు కట్టాను.
సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం
పెళ్ళైన కొత్తలో వాళ్ళిద్దరూ కలిసి ఒక పెద్ద ఆల్బం చేశారు. అది అందరికీ నచ్చి పేరొచ్చి వాళ్ళు పైకొస్తే ఇద్దరినీ షిరిడీ పంపి ద్వారకామయి ముందు బాబా కథ కచేరీ చేయిస్తానని బాబాకి మొక్కుకుని ముడుపు కట్టాను.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ
ఒకసారి అయ్యప్ప దేవస్థానం భక్తులొచ్చి స్వామి పాటలు చేయమని అడిగారు. అలాంటి పాటలు చేస్తే చీప్ అయిపోతామని చెయ్యనని చెప్పాడు. వాళ్ళని తిట్టాడు కూడా. వాళ్ళు మరీ మరీ అడిగితే ఒక స్వామి మీద మీ నాన్న చెయ్యెత్తాడు. నా గుండె జల్లుమంది. అయ్యో స్వామి, వాడి మీద కన్నెర్ర చెయ్యక అయ్యప్ప, పొరపాటైపోయింది, వాడి చేత మాల వేయించి నీ కొండకు పంపిస్తానని అయ్యప్పకు మొక్కుకుని ముడుపు కట్టాను.
హరిహర పుత్రాయ పుత్రలాభాయ మదగజ వాహనాయ మహాశాస్త్రే నమః.
మొక్కులు తీర్చమని ఎన్నిసార్లు చెప్పినా ఏ ఒక్కరూ వినలేదు.
విగ్రహం
ఈ మొక్కులు తీర్చే వరకు వాళ్ళిద్దరూ సంతోషంగా కలిసి ఉండలేరు.
ఆనందకర్పూరమంగళ నీరాంజన దీపం దర్శయామి.
ఇదిగో పంతులు గారు, నేను ఊరు వెళ్తున్నాను. రోజు పూజ చేస్తూ ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.
ఏ ఊరు వెళ్తున్నా నానమ్మా?
మన ఊరికేరా. అక్కడ మా తమ్ముళ్ళేడు, మీ మిలిటరీ తాతయ్య, అతన్ని తీసుకొస్తాను. అతను చెప్తేనే మీ అమ్మా నాన్న వింటారు. మీరు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త.
హారతి తీసుకోండి అమ్మా.
Silence children. ఈ రోజు జరగబోయే మోరల్ సైన్స్ క్లాస్లో ఇదొక ఇంపార్టెంట్ ఎగ్జిబిట్, వరల్డ్ ఫేమస్. ఒక అనాథ పెయింటర్ రాసిన ఒక అద్భుతమైన క్రియేషన్. గూట్లో ఉన్న పిల్లలకు మేత తీసుకువెళ్తున్న ఆ రెండు పక్షుల్ని వేటగాడు షూట్ చేశాడు. నేల కూలిపోయాయి. అది చూసి గూట్లో ఉన్న పిల్ల పక్షులు కేర్ కేర్న ఏడ్చాయి. ఇంతలో వనదేవత ప్రత్యక్షమై ఆ రెండు పక్షుల్ని తీసుకువెళ్లి హిమాలయ పర్వతాల్లో ఉన్న స్ప్రింకిల్ వాటర్లో తడిపితే ప్రాణాలు నిలబడతాయని చెప్పింది. రెక్కలింకా ఆరకపోయినా, ఆకాశం అనుభవం లేకపోయినా, ఎముకల్లో ఎగిరే శక్తి లేకపోయినా ఆ లిటిల్ బర్డ్స్ తల్లి పక్షిని తండ్రి పక్షిని పుల్లన కరుచుకుని అమ్మా నాన్నల మీద ఉన్న ప్రేమనే శక్తిగా చేసుకుని ఆకాశానికి ఎగిరాయి. స్ప్రింకిల్ వాటర్లో తడిపి తల్లిదండ్రుల్ని రక్షించుకున్నాయి ఆ లిటిల్ బర్డ్స్.
ఏమే భవానీ, కథలో ఆ లిటిల్ బర్డ్స్ రెండు అమ్మ పక్షిని నాన్న పక్షిని స్ప్రింకిల్ వాటర్కి తీసుకెళ్తున్నాయి కదా, అలాగే మన అమ్మా నాన్నల కోసం నానమ్మ కట్టిన ముడుపులు మనమే ఆ దేవుళ్ళ దగ్గరికి తీసుకెళ్తే?
కానీ ఎల్లుండి నుంచి మనకు పరీక్షలు కదరా.
పరీక్షలు రాకపోతే ఒక్క సంవత్సరమే ఫెయిల్ అవుతాం. అమ్మా నాన్న విడిపోతే లైఫ్ అంతా ఫెయిల్ అయిపోయినట్టే.
సరే, మరి డబ్బులు?
బ్యాంక్ బద్దలు కొడదాం. Kiddy bank. Fifty twenty ten five seven fifty. ఇందులో మొత్తం ఏడు వందల యాభై రూపాయలున్నాయి. మనం ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళాలి?
ఏడు.
ఒక్కొక్క తీర్థానికి వంద రూపాయలు చొప్పున ఖర్చైనా మొత్తం ఏడు వందలే అవుతుంది. ఇంకా మనకి యాభై రూపాయలు మిగులుతాయి. Tour budget okay. Hyderabad to Kanipakam, Tirupati.
మా నాన్న పడుకున్నారు.
ఓకే, మనకు కావాల్సినవన్నీ తీసుకొచ్చావా?
ఏమో అమ్మకు తెలుసు.
త్వరగా సర్దే, త్వరగా. చూడక, ఈ మ్యాప్ పట్టుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, చాలా ఈజీ. ఇదిగో ఈ లెటర్లో నానమ్మకి డీటెయిల్స్ అన్నీ రాశాను.
ఒరే, నోట్స్ కూడా తీసుకెళ్దాంరా, దారిలో హోంవర్క్ చేసుకోవచ్చు.
అబ్బా, ముందు ముడుపులు తీసుకోవే. అమ్మా నాన్నకు గుడ్ నైట్ చెప్పి ఇండియానా జోన్స్ స్టార్ట్ చేద్దాం. Come on. God bless daddy, God bless mummy.
God bless daddy, God bless mummy.
God bless mummy, God bless daddy.
నాకు మనోవర్తి వద్దు, ఏమి వద్దు. నాకు ఆయనతో వెంటనే విడాకులు కావాలి. ఈ ఇంట్లో ఉండలేను.
కోర్టు డెసిషన్ ఇచ్చేదాకా ఈ ఇంట్లోనే ఉండాలమ్మా, అప్పుడే నీకు ఫర్గా ఉంటుంది.
డిసైడ్ అయిపోద్దండి. రేపు టెన్ ఓ క్లాక్కి కోర్టు ఓపెన్ చేస్తారు. టెన్ ఫైవ్కి నేను డాల్బీ సౌండ్ సిస్టంలో కోర్టును దడదల్లాడించేస్తాను. పన్నెండు గంటలకి జడ్జి జడ్జిమెంట్ ఇస్తాడు, విడాకులు ఖాయం.
Good morning sir.
Good morning master గారు. ఏంటి ఇలా వచ్చారు?
ఒక ఇంపార్టెంట్ విషయం అండి. మీ బాబుకి పాపకి ఇంటర్ స్కూల్ డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి.
రెండు రోజులుగా పాప బాబు స్కూల్కి రావట్లేదండి.
ఏమయ్యారు?
ఏరి పిల్లలేరి? ఏమయ్యారు?
ఎక్కడికి వెళ్ళారు? వేరే అమ్మా కిడ్స్?
అది అదే మీ అమ్మగారు వాళ్ళు మిలిటరీ తమ్ముడింటికి వెళ్ళారు కదండి, పిల్లల్ని ఆవిడతో తీసుకెళ్ళుంటారు.
ఏది? తీసుకెళ్ళి ఉంటారా? తీసుకెళ్లారా?
తీసుకెళ్లారండి.
అవునండి, తీసుకెళ్లారు, మేము చూసామండి.
ఈ ముసలావిడ చెప్పకుండా ఎందుకు తీసుకెళ్ళిందో?
చాదస్తాం.
చూడండి, రేపటి నుంచి స్కూల్కి హాలిడేస్, అందుకే ఈ ట్రోఫీ మీ ఇంట్లో అందచేయమని ప్రిన్సిపల్ గారు మమ్మల్ని పంపించారు.
Take it sir. తీసుకోకుండా వెళ్ళిపోతున్నారు ఏమిటి?
విడాకులు గొడవనా?
నాకు ఇవ్వండి, నేను అందజేస్తాను. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాభుమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనస్సన్వన్నోధవిస్సీద సాధనం.
ఒరేయ్, కాణిపాకం విఘ్నేశ్వరుడు ఎంత నిండుగా ఉన్నాడో.
అదేంటి ఆయన నూతిలో ఉన్నాడు?
అవును,
ఆయనే నూతిలో ఉంటే ఇంకా భక్తున్నెలా కాపాడతాడు?
మానవ జాతి యుగధర్మం అంధకార బంధురమైన లోకమనే ఈ కుళ్ళు బావిలో పడిపోకుండా కాపలాగా బావిలో కూర్చున్నాడమ్మా ఈ కాణిపాక వినాయకుడు.
మనకిష్టమైన వదిలేస్తే మన ఇష్టాలు తీరుస్తాడంట కదా విఘ్నేశ్వరుడు.
అయితే నేను లాలీపాప్స్ మానేస్తా.
నేను టీవీ చూడడం మానేస్తా.
నేను వీడియో గేమ్స్ ఆడడం మానేస్తా.
నేను బర్త్డే మానేస్తా.
మరి పాప్కార్న్?
అది మానేస్తా. ఏమండి, మా అమ్మ నాన్న కేసు రేపే వాయిదా. విడాకులు ఇస్తే విడిపోతారు.
అందుకే ముడుపులు తెచ్చాము. ఈ ముడుపు వినాయకుడికిచ్చి మా అమ్మా నాన్న విడిపోకుండా చూడమని మంత్రంతో చెప్పండి పంతులు గారు.
<laughs> ఇది కలియుగం. ఈ యుగంలో భార్యాభర్తలు విడిపోవడం, తండ్రి కొడుకులు ఒకళ్ళనొకళ్ళు చంపుకోవడం, అరాచకాలు, దోపిడీలు, ఇవన్నీ కలివైపరీత్యం.
ఈ కలియుగం నాదే.
ఈ కలియుగానికి రాజు ఆ కలిపురుషుడు.
ఈ యుగ జలమకి నేనే ఏలిక, నానో కర్త. ఆ దేవుళ్ళు కూడా నన్నే చెయ్యలేరు.
అతని విలయ వికృత తాండవాన్ని దేవతలందరూ కలిసినా ఆపలేరు.
ఒల్ల కాదు, వాళ్ళొల్ల కాదు.
ఒక దుర్మార్గుడికి అధికారం కట్టబెడితే దేశం ఎలా అరాచకమవుతుందో అలాగే కలి పాలకుడవడం వల్ల ఈ కాలధర్మం నాశనం అవుతుంది. మనుషుల్లో భక్తి, నిజమైన నిష్ఠే భగవంతుడు కలిపురుషుణ్ణి అంతం చేసే ఆయుధం అవుతుంది. ఏ రోజై అందుతుందో ఆ రోజే ఈ కలిగర్జన అంతం అవుతుంది. అంతవరకు ఈ కష్టాలు తప్పవు.
మా కాన్వెంట్లో తెలుగు చెప్పటం లేదు, మీ మాటలు మాకు అర్థం కావటం లేదు.
అది కలిమహిమే.
మా అమ్మా నాన్న విడిపోకుండా చూడమని వినాయకుడికి చెప్పరా?
మీ అమ్మా నాన్నలను కలిపే బాధ్యత మీ బామ్మ అందరూ దేవుళ్లకు పంచింది. ఆది గణపతికి తొలి ముడుపు అందింది కదా, ఆయన వంతు ఆయన చూసుకుంటాడు. మీరు బయలుదేరండి. మూషిక, ముడుపు అందింది, బయలుదేరు.
అది సరే కానీ రేపు పొద్దున కోర్టులో విడాకులు కన్ఫర్మా లేదా?
ష్యూర్. నేచురల్ కెలామిటీ ఏదైనా జరిగి భూకంపం వచ్చి ప్రళయం వస్తే తప్ప రేపు కోర్టులో ఖచ్చితంగా విడాకులు ఇప్పించేస్తాను రా. నన్ను చంపకరా బాబా రే.
ఏంటి అటార్చావు?
నేను కాదు, అది
ఏంటి? ఏ పులి,
సింహము.
పులిరా?
సింహము.
పందికొక్కొచ్చింది.
కాదురా నా పిల్లరాసి.
అయ్యే
కాలు పట్టుకున్నా, నీ కాలు కాదురా, నా కాలు రా. రే, నా కాలు పట్టుకుందిరా.
పడ్డావా?
బాబాయ్ కాలు ఇరిగిపోయిందిరా,
ఇంకేం వేస్తావు? గ్లోబు పైన పడింది, నీ కాళ్ళు అవుట్ రా.
కాలు ఇరిగిపోయిందిరా. అబ్బో కాలు ఇరిగిపోయింది.
రే, ఇంక నువ్వు కోర్టులో నిలబడే వాదిస్తావు, పడుకునే.
హలో, నేను చింటూ వాళ్ళ ఫ్రెండ్నండి. ఈ రోజు కోర్టులో వాళ్ళ అమ్మా నాన్న విడిపోయే కేసు ఉంది కదండి, ఏమైందండి?
అదండి మరండి, మొన్న లాయర్ గారిని ఎలక తమిరితేనండి జారిపడి ఆయన కాలు ఇరిగిపోయిందండి. మరేమో విడాకులు వాయిదా పడిపోయినండి.
వాయిదా.
ఏ అరుపులేంటి?
ఏమండి, మీ ఇద్దరం తిరుపతికి వెళ్ళడానికి బస్ టికెట్ ఎంత అవుతుందండి?
ఇద్దరికి పది రూపాయలు అవుతాయి కదండి.
రెండు వందలు అవుద్ది.
కమాన్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
అదేంట్రా వాళ్ళిద్దరు విడాకుల విషయం
తీసుకొచ్చిన విషయం మర్చిపోతే ఎలాగాక? నీకు మతి మరపు మరీ ఎక్కువైపోతుంది. Come on, follow me.
అలా ready.
Excuse me, first battalion major B M Rao disturbing you. <laughs> ఏంటి ఇల్లంతా ఫెస్టివల్ మూడులో హడావుడిగా ఉంది? ఓ విడాకుల ఫెస్టివల్ కదా. ఇక్కడ ఎవరు ఎవరితో విడాకులు తీసుకుంటున్నారు?
వీళ్ళిద్దరూ రా.
అది తెలిసి కూడా ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు? ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
ఏజీ
పర్మిషన్ లేకుండా ఇంటర్ఫేర్ అయితే బాంబు మింగిస్తాను.
ఎస్ ఎస్
చూడలుడు, ఒకప్పుడు ఫారిన్ కపుల్స్ వారానికి ఒకసారి విడాకులు తీసుకునేవాళ్ళు. కానీ వాళ్ళు ఇప్పుడు అది మర్చిపోయి జీవితాంతం కలిసి బ్రతికేంత అండర్ డెవలప్ అయిపోయారు. కానీ మనం రోజుకొకసారి విడాకులు తీసుకునేంత గొప్పగా డెవలప్ అయిపోయాం. మీ సంగీతంలో సరిగమలు, కానీ మీ సంసారంలో మాత్రం డ్రాక్యులా డ్రమ్స్, చుట్టూ బర్నింగ్ వల్కనోస్, అపశృతుల ఇన్స్ట్రుమెంట్స్. ఇంతకీ నేను దేని గురించి మాట్లాడుతున్నాను?
త్యాగరాజు సినిమాల మీద ఆయన ప్రభావం.
ఏయ్, జుట్టుకు నిప్పంటించానంటే బాల్డ్ హెడ్ బాంబులా పేలిపోద్ది.
ఇంతకీ పిల్లలేరు మాయా?
అబ్బాయి ఆర్మీలో ఉన్నాడు, అమ్మాయి అమెరికాలో ఉంది.
నేను అడిగేది నా పిల్లల గురించి.
ఏమయ్యారా పిల్లలు?
నువ్వే తీసుకెళ్ళావంట కదమ్మా.
నేనా? నేను తీసుకెళ్ళలేదే.
తీసుకెళ్లేదా? ఏమయ్యారు? రెండు రోజుల నుంచి ఇంట్లో కనిపించడం లేదు.
పిల్లలు పిల్లలు ఏమైపోయారు? అయ్యో,
దూడెక్కడుంటుందో ఆవుకు తెలుసు, గూట్లో పిల్లలకు మేత పెట్టాలని పక్షులకు తెలుసు. తన పిల్లల్ని ఎత్తుకుపోవడానికి వచ్చిన డేగతో రెక్కల్ని వెపన్స్ గా చేసుకుని కోడిపెట్ట వీర సైనికుల్లా పోరాడుతుంది. రెండు రోజుల నుంచి పిల్లలు కనిపించకపోయినా వాళ్ళు ఏమయ్యారో ఏంటో తెలుసుకోలేని పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారంటే it's a great history, no second thought. Correct. ఇప్పుడు మీరు ఖచ్చితంగా విడాకులు తీసుకోవచ్చు. మీకు ఏ కోర్టు ఏ జడ్జిమెంటు అక్కర్లేదు. మేము పిల్లల్ని వెతుకుతాం, వాళ్ళు శవాలుగా దొరకచ్చు. Don't feel. ఈ విషయాన్ని మీకు తల్లిదండ్రులుగా తెలియజేయాలా, లేక విడాకులు తీసుకోబోతున్న ఓ ఆడది ఓ మొగాడిగా తెలియజేయాలా? అసలు చెప్పనేకూడదా? If I feel that is disturbance.